హాయ్ ఫ్రెండ్స్, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు కోడిపుంజు సాయం. అనగనగా ఒక రాజు. ఆ రాజుగారికి ఏకైక సంతానమైన యువరాజుకు కోడి పందాలంటే మహా ఇష్టం. ఎప్పుడు చూసినా స్నేహితులతో కలిసి కోడి పందాలాడుతూ వినోదిస్తుండేవాడు. అందువల్ల ఆయన స్నేహితులు బలమైన కోడిపుంజులు ఎక్కడ కనిపించినా సరే, అవి ఎవరివైనా సరే వాటిని పట్టుకొని కోడి పందాలు నిర్వహించేవారు. ఎవరో వచ్చి తమ యువరాజు మిత్రులమని చెప్పి తమ కోడిపుంజులను పట్టుకుపోవడం రాజ్య ప్రజలకు బాధ కలిగించింది. అయినా ఆ విషయాన్ని రాజుగారి దృష్టికి తీసుకువెళ్లే ధైర్యం ఎవ్వరికీ లేదు. అయితే రాజు ఒకసారి మారువేషంలో తిరుగుతూ కొందరు యువకులు రైతుల నుంచి బలవంతంగా బలిష్టమైన కోడిపుంజులను లాక్కుపోవడం, ఇదంతా యువరాజు కోసమే చేస్తున్నట్టు చెప్పడం గమనించాడు. ఆ తర్వాత ప్రజలు ఇది తరచూ జరుగుతున్న వ్యవహారమే అని మారువేషంలో ఉన్న రాజు అడగడంతో తమ గోడును వెళ్లబోసుకున్నారు. విచారంతో రాజభవనానికి తిరిగి వచ్చిన రాజు యువరాజును వెంటనే రాజ్యాన్ని వదిలి వెళ్ళమని ఆగ్రహావేశంతో ఆజ్ఞాపించాడు. యువరాజుకు రాజభవనాన్ని వదిలిపెట్టక తప్పలేదు. యువరాజు రాజ్య పొలిమేరలో ఉన్న అరణ్యం చేరే వరకు గూఢాచారులు ఆయన వెంబడించి వెళ్ళి మళ్లీ తిరిగి వచ్చారు. అప్పటికి బాగా పొద్దుపోయింది. అరణ్యాన్ని మెల్లమెల్లగా చీకటి ఆవరిస్తుంది. యువరాజు దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడసాగాడు. ధైర్యశాలి అయినప్పటికీ క్రూరమృగాల అరుపులు అతన్ని ఆందోళనకు గురిచేశాయి. అంతలో దూరంలో ఉన్న ఒక గుడిసెలోంచి మిణుకు మిణుకుమంటూ దీపం వెలుతురు కనిపించడంతో అక్కడికి వెళ్ళి తలుపులు తట్టాడు. తలుపు తెరిచిన ఒక యువతి నకశికా పర్యంతం అతన్ని అనుమానంగా చూసింది. అతడు తను యువరాజునన్న విషయం మాత్రం దాచి రాజుగారి ఆగ్రహానికి లోనై రాజ్య బహిష్కారం శిక్ష పొంది అడవులు పట్టిన దురదృష్టవంతుణ్ణి అని మాత్రం చెప్పాడు. ఆ యువతి అతని మీద దయతలచి తలదాచుకోవడానికి చోటిచ్చింది. ఆమె తల్లిదండ్రులు అడవిలో లభించే మూలికలను సేకరించి వైద్యులకు అమ్మి దాంతో వచ్చే ఆదాయంతో పొట్టపోసుకునేవారు. వారు అలా ఒకనాడు మూలికలతో దాబులనున్న నదిని దాటుతుండగా వెల్లువ వచ్చి వాళ్ళు ఎక్కిన పడవ తల్లకిందులు కావడంతో చనిపోయారు. ఆ తర్వాత ఆ యువతి ఎక్కడికి వెళ్ళడమో తెలియక తన తల్లిదండ్రులు చేసిన పనినే కొనసాగిస్తూ అక్కడే ఒంటరిగా ఉంటున్నది. ఆమె వివరాలు తెలుసుకున్న యువరాజు ఆమెతో పాటే ఉండిపోవాలని నిశ్చయించుకొని ఆమె సమ్మతితో ఆమెను పెళ్లాడాడు. అతడు చాలా దృఢమైన శరీర సౌష్ఠవం కలవాడు, తెలివైన వాడు కావడంతో జింకలను పక్షులను పట్టి కట్టెల కోసం అడవికి వచ్చిన వారికి అమ్మేవాడు. అలా కొన్ని నెలలు గడిచాయి. తన తండ్రి మరణించిన వార్త కట్టెలు కొట్టేవారి ద్వారా యువరాజుకు చేరింది. నేను ఇప్పుడే నగరం వెళ్ళి కొన్ని రోజుల తర్వాత వస్తాను, వచ్చాక నీకు శుభవార్త చెబుతాను, మనకు మంచి రోజులు రానున్నాయి అన్నాడు భార్యతో. త్వరగా వచ్చేయి, వచ్చాక నేను నీకు సంతోషకరమైన విషయం చెబుతాను అన్నది భార్య. తాను తల్లి కాబోతున్న విషయం బయట పెట్టకుండా తిరిగి వచ్చిన యువరాజును చూడగానే నగర ప్రజలు ఆనందోత్సాహాలు పొందారు. రాజ్యానికి ఏకైక వారసుడు ఆయన. యువరాజుకు రాజ్య బహిష్కార శిక్ష విధించాడే తప్ప రాజు తనను వారసుడిగా వేరెవరిని ప్రకటించలేదు. యువరాజుకు వెనువెంటనే రాజ్య పట్టాభిషేకం జరిగింది. సాంప్రదాయబద్ధమైన ఇతర క్రతువులు జరగడానికి మరికొన్ని రోజులు పట్టింది. వాటి మధ్య అడవికి వెళ్లి భార్యను చూసే అవకాశం యువరాజుకు కలగలేదు. అదే సమయంలో అడవిలో అకాల వర్షాలు వెల్లువ బీభత్సం సృష్టించాయి. యువరాజు భార్య ఒక గుహలో తలదాచుకోవాల్సి వచ్చింది. అడవి సమీపంలో నివసించే కట్టెలు కొట్టేవారి భార్యలు యువరాజు భార్య ప్రసవ సమయంలో దగ్గరుండి ఆమెను ఆదుకున్నారు. ఆమె చక్కని మగబిడ్డను కన్నది. పట్టాభిషేకానంతరం యువరాజు తన భార్యను రాజధానికి వెంటబెట్టుకు రావడానికి అడవికి వెళ్ళాడు. అయితే అక్కడ ఆమె కానీ ఆమె గుడిసె ఆనవాళ్లు కానీ కనిపించలేదు. నిరాశతో వెనుదిరిగి వచ్చాడు. ఒకనాడు యువరాజు భార్యాబిడ్డతో గుహ ముందు కూర్చొని ఉన్న సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గద్ద ముక్కు నుంచి ఒక కోడిపిల్ల జారి ఆమె ఎదుట పడింది. ఆమె దానిని తీసి కాపాడింది. తన బిడ్డతో పాటు దానికి ఆహారం పెడుతూ దానిని పెంచసాగింది. కోడిపిల్ల ఎవ్వరూ ఎప్పుడూ ఎక్కడా కనీవినీ ఎరగనంత బలిష్టమైన కోడిపుంజుగా ఎదిగింది. దాన్ని చూసిన ఇతర పక్షులు జంతువులు ఆ గుహ దరిదాపులకు రావడానికి కూడా జడుచుకునేవి. అక్కడ నగరంలో కొత్త రాజు మళ్లీ కోడి పందాలను ప్రారంభించాడు. అయితే ఇప్పుడు కోడిపుంజులను రైతుల నుంచి బలవంతంగా అపహరించడం లేదు. పందాల్లో గెలిచిన పుంజులకు బహుమతులు ఇస్తామని ప్రకటించాడు. ఆ ప్రకటన గురించి కట్టెలు కొట్టేవారి ద్వారా అడవిలో పెరుగుతున్న యువరాజు కుమారుడు కళేరసు చెవున పడింది. అతనికిప్పుడు వయసు 12 ఏళ్లు. తల్లి అనుమతితో కళేరసు తన కోడిపుంజుని తీసుకొని రాజధానికి బయలుదేరాడు. అతడు అక్కడికి చేరుకునేసరికి కోడి పందాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆ రోజే రాజుగారే స్వయంగా శిక్షణ ఇచ్చిన కోడిపుంజు ఇతర పుంజులను ఢీకొని సులభంగా ఓడించింది. మహారాజా, నా పుంజు మీ పుంజును కనుక ఓడిస్తే మీరు నాకేం బహుమతి ఇస్తారు అని అడిగాడు కళేరసు. బుట్టలో దాచిన తన కోడి పుంజును చూపకుండా రాజు మొదట ఆ కుర్రవాణ్ణి చూడగానే తెలియని ఆకర్షణకు లోనయ్యాడు. అయితే మా పుంజును నీ పుంజును ఓడిస్తే అని అడిగాడు రాజు. నేను నా పుంజు ద్వారా బహుమతి సంపాదిద్దామనుకున్నాను. ఆశతో వచ్చిన పేదవాణ్ణి మీకేమి ఇవ్వగలను? కొన్నాళ్ళు మీకు సేవలందించగలను అన్నాడు కళేరసు. ఆ తర్వాత బుట్టలో నుంచి కోడిపుంజును వెలుపలికి తీశాడు. ఓరి దేవుడా, ఎంత పెద్ద కోడిపుంజు అంటూ ఆశ్చర్యపోయారు అక్కడి వారందరూ. పందాలు ఆరంభమయ్యాయి. అంతకు క్రితం మిగతా పుంజులన్నిటినీ ఓడించిన రాజుగారి కోడిపుంజు కళేరసు కోడిపుంజు వద్ద చిత్తుగా ఓడిపోయింది. రాజు కళేరసుకు 100 బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చాడు. ఆ తర్వాత రాజుగారి వద్ద ఉన్న మిగిలిన కోడిపుంజులన్నిటినీ కళేరసు పుంజు సునాయాసంగా ఓడించడంతో రాజు అతన్ని కాసులతో ఘనంగా బహుకరించాడు. అబ్బాయి, నీ పుంజును నాకు అమ్మడానికి నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. రాజు, క్షమించండి మహారాజా, ఈ పుంజు నా ప్రాణనేస్తం. ఇది నేను పుట్టినప్పుడు చిన్న పిల్లగా ఆకాశం నుంచి వచ్చింది. ఇద్దరం కలిసి పెరిగి ఇంత వాళ్ళమయ్యాం. ఇప్పుడు ఈ పుంజు సంపాదించిన బహుమతి మొత్తంలో నేను మా తల్లి సుఖంగా జీవించగలం అన్నాడు కళేరసు. నువ్వు ఎప్పుడు పుట్టావని అడిగాడు రాజు. 12 ఏళ్ల క్రితం. అప్పుడు మహాప్రవాహం అడవిని ముంచెత్తిందట. అప్పటికే మా తండ్రి ఎందుకో హఠాత్తుగా వెళ్ళిపోవడంతో మా తల్లి దూరంలో ఉన్న ఒక గుహలోకి పారిపోయి ప్రాణాలతో తప్పించుకుందట అన్నాడు కళేరసు. సరే, పుంజును అమ్మడానికి నీకు ఇష్టం లేదనుకో, నువ్వు ఇక్కడే రాజభవనంలో నాతో ఉండడానికి నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు రాజు. అది మా తల్లి అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది మహారాజా అన్నాడు కళేరసు.
రాజు సింహాసనం పైనుంచి చటుక్కున లేచి, నువ్వు నన్ను నీ తల్లి దగ్గరకు తీసుకువెళ్ళు నాయనా అన్నాడు గద్గద స్వరంతో. అలాగే మహారాజా అంటూ కళేరసు అక్కడి నుంచి బయలుదేరాడు. రాజు ఆయన పరివారం అతడి వెంట బయలుదేరారు. అడవి ప్రాంతంలో నివసిస్తున్న పేద ప్రజలు ఆ దృశ్యం చూసి విస్తుపోయారు. రాజుగారి ముందు గుర్రం మీద కూర్చొని వస్తున్న తన బిడ్డను చూసిన కళేరసు తల్లి ఆనందాశ్చర్యాలకు అద్దులు లేవు. మరికొద్ది క్షణాల్లో రాజు ఎవరన్నది ఆమె గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చింది. అప్పటికప్పుడు మహారాజు కళేరసును యువరాజుగాను అతడి తల్లిని పట్టమహిషిగాను ప్రకటించాడు. ఊరేగింపు రాజధానికేసి బయలుదేరింది. తండ్రి తదనంతరం కళేరసు రాజసింహాసనాన్ని అధిష్ఠించాక కోడిపుంజును తన రాజ్యకేతనంగా ప్రకటించాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.